Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. అలాగే ఇదే నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అయిపోండి. ఎవ్రీడే లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా మీకు అప్డేట్ చేసేస్తూ ఉంటాము. ఇక్కడ మీకు నంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ నంబర్స్ కి Google Pay and PhonePe, Paytm కూడా ఉంటుందండి. మీరు చక్కగా స్కానర్ పంపిస్తారు, చేసేయచ్చు. ఇక్కడ ఉన్న నంబర్స్ కి వాట్సాప్ మాత్రమే ఉంది. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే ఒక్కసారి చూసుకోండి. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మీకు ఫాస్ట్ గా రిప్లై ఇచ్చేస్తారు. ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి సిల్కీ టైప్ ఆఫ్ సారీస్. చక్కగా రోజువారీ సారీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అకేషనల్లీ అంటే చిన్న చిన్న బయటకు వెళ్తూ ఉంటాం కదా షాపింగ్స్ కి, అట్లా అలా కూడా కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా చాలా నిండుగా కనిపించే సారీస్ ని నేను మీకు ఈ రోజు చూపిస్తున్నాను. మనకి క్వాంటిటీ కూడా చాలా ఉందండి. ఆల్మోస్ట్ ఒక 300 సారీస్ వరకు కూడా మనకి స్టాక్ అయితే ఉంది రెడీగా. సో మీకు నచ్చిన సారీస్ ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ ఉన్న నంబర్స్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అలాగే మీరు పే చేసేటప్పుడు అమౌంట్, అదే శారీ ఉంటే కనుక మేము అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే ఆ శారీ మీ పేరు మీద మేము పక్కన పెడుతున్నాం. నార్మల్గా అడిగిన వాళ్ళకైతే మేము పెట్టట్లేదు కాబట్టి అదైతే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నిజంగా మీరు జెన్యున్గా తీసుకోవాలి అనుకున్నట్లయితే మాత్రం తప్పకుండా ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి, ఓకేనా? శారీ మీకు ఫస్ట్ నేను టోటల్గా లుక్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను సిస్టర్స్. ఇది మనకి పెన్ కలంకారీ ప్రింటెడ్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట, విత్ గ్యాప్ బోర్డర్ లో. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ చూస్తే మాత్రం మీరు షాక్ అవుతారు, ఎందుకంటే చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం మనం శారీస్ అన్ని కూడా. క్వాలిటీ మాత్రం ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకటి ఏంటి అంటే దీంట్లో క్వాలిటీస్ చాలా వచ్చేస్తున్నాయండి. డిజైన్స్ సేమ్ యాజ్ it is గా ఉండే డిజైన్ లో నేను మొన్ననే ఒకటి చూసాము. మనం 750 రూపీస్ పెట్టినటువంటి రెయిన్బో కలర్ శారీస్ ఎవరో 499 పెట్టారు. అంత మార్జిన్, అంత తేడా అసలు మన దగ్గర ఉండనే ఉండదు. అంటే కంపల్సరీ క్వాలిటీ అయితే తేడా ఉంటుంది అని మాత్రం చూసుకోండి. నేను మాత్రం ఉన్నంత వరకు ప్రీమియం క్వాలిటీ మాత్రమే తెప్పిస్తాను. సెకండ్ క్వాలిటీ ఇన్ కేస్ నేను తెప్పిస్తే కనుక వీడియోలో పబ్లిక్ గా అది సెకండ్ క్వాలిటీ అని మెన్షన్ చేసేస్తాను, అదైతే గుర్తుపెట్టుకోండి. శారీ ఒక్కసారి మీరు ఓవరాల్ గా లుక్ అయితే చూసుకోండి, ఎలా ఉంది ఏంటి అనేది. చక్కగా వచ్చేది దసరా అండ్ బతుకమ్మ ఫెస్టివల్ ఉంది. తెలంగాణకి కానీ ఆంధ్రాకి కానీ చాలా పెద్ద ఫెస్టివల్ అన్నమాట ఇది. ప్రతి ఒక్కరు జరుపుకునే పండుగ అంటే మన తెలుగు వాళ్ళందరూ కూడా. సో తక్కువ రేట్లో మంచి శారీస్ మంచి క్వాలిటీలో అందించాలనే ఉద్దేశం మాత్రమే మాది. దానివల్ల మేము తక్కువ రేట్ పెడుతున్నాం తప్ప మామూలుగా ఈ శారీస్ కి బయట మీకు 1150 రూపీస్ అలా కూడా మీకు పెడుతున్నారు, అది కూడా చూసుకోండి. ఓకే, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు చక్కగా డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో చెక్స్ వీవింగ్ లో వచ్చిందండి శారీ అంతా కూడా. దీనికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అలాగే మనకి వైట్ కలర్ తో పోచంపల్లి స్టైల్ డిజైన్ ఉంటుంది కదా, పెన్ కలంకారీలో పోచంపల్లి స్టైల్ అని చెప్పుకోవచ్చు. అలా మనకి పళ్ళు అయితే ఇచ్చారు. నేను ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాను. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయితే ఇంకా మీకు ఇంకా మోర్ కలెక్షన్స్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చారు. నేను వేరే శారీలో కూడా చూపిస్తాను. చెక్స్ టైప్ లో మనకి జరీతో చక్కగా వీవింగ్ లో వచ్చిందనమాట. మధ్యలో మాత్రం ఆ కలంకారీ ప్రింట్ ఏదైతే కనిపిస్తుందో అది మాత్రమే మనకి ప్రింటెడ్ మోడల్లో ఇలా ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మీరు, కుచ్చిళ్ళల్లో చూడొచ్చు.
చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ ఉంటుందండి, కనిపించినట్టుగా. అది కూడా మనకి లైట్ గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ వచ్చేసరికి అంతగా మనకి చెక్స్ టోటల్ గా కాంట్రాస్ట్ లో ఇచ్చారు అనే లుక్ తెలియటం లేదు, కానీ దగ్గరగా చూసే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. దాని మీద కలంకారీ డిజైన్ వచ్చింది. అలాగే ఈ సారీ నేను ఒకసారి మొత్తం పెట్టి ఇలా చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది సారీ లుక్ ఎలా ఉంది అనేది. ఇది మనకి ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక మీకు అది చక్కగా యూజ్ అవుతుంది. వీడియో లేకుండా మేము సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే పార్సిల్ ఫోటో పెడతాం కదా, అది కూడా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. పోస్టల్కి పంపిస్తాం కదా సిస్టర్స్, ఆల్మోస్ట్ 100% అందరికీ రీచ్ అయిపోతుంది. ఎక్కడన్నా ఒకటి పోస్టల్కి మాత్రమే, డిటిడిసి అయితే ఏం ప్రాబ్లం లేదు, కానీ పోస్టల్ అయితే మాత్రం ఒకవేళ మేము చెప్పిన టైంలో కనుక మీకు రీచ్ అవ్వకపోతే ఆ ట్రాకింగ్ నెంబర్ మీకు ఇస్తాం కదా, అది ఒక్కసారి మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీకు అది పార్సిల్ ఇచ్చేస్తారు. ఓకేనా? అది ఒక్కటి అయితే కన్సిడర్ చేయండి, ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ మన దగ్గర నుంచి అయితే జరగవు. ప్రతి ఒక్కరికి మనీ పే చేసిన ప్రతి ఒక్కరికి కూడా సారీ అనేది రీచ్ అవుతుంది. ఒక పోస్టల్ది మాత్రమే, అది కూడా కొన్ని ఏరియాస్ పోస్ట్ ఆఫీస్లు మనకి తెలియవు కాబట్టి పబ్లిక్లో చెప్తే అందరికీ తెలుస్తుంది కదా, సో అందుకోసమని చెప్పి చెప్తున్నాను. అలాగే ఈ సారీలో బ్లౌజ్ ఒకసారి మళ్ళీ క్లియర్గా చూపిస్తాను చూడండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద ఆరెంజ్ కలర్ పోచంపల్లి డిజైన్తో చిన్న బుటీ ఇచ్చారు. అండ్ సెకండ్ వైపు మనకి బోర్డర్ ఎట్లా అయితే వచ్చిందో గ్యాప్ బోర్డర్ లాగా అలాగే వచ్చింది. ఇప్పుడు నేను కుట్టించుకున్న బ్లౌజ్ మీకు చూపిస్తాను, సేమ్ అండి. ఇప్పుడు నేను తీసుకున్న శారీ అన్నమాట, ఇలా వచ్చింది. అండ్ నేను ఇక్కడ బటర్ఫ్లై టైప్ లో డిజైన్ చేయించుకున్నాను, దాంట్లో మధ్యలో స్టోన్ అయితే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కి ఈ కలర్ చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. బతుకమ్మ ఆడడానికి కూడా ఇలాంటి శారీస్ చాలా చాలా బాగుంటాయి. ఒక యూనిఫామ్ శారీస్ లాగా కావాలి అనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే కోలాటంకి కానీ చాలా చక్కగా అండి, అంటే dark and light colour combination కదా, చాలా బ్రైట్ గా కనబడడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. దట్టు మనకి పోచంపల్లి డిజైన్ అండ్ కలంకారీ డిజైన్ కూడా ఒకటే శారీలో వచ్చింది. సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. కలర్ చాయిస్ అయితే లేదు, నేను సెలెక్టెడ్ గా తెప్పించినటువంటి ఓన్లీ వన్ కలర్ అన్నమాట. ఇది light green and dark green colour combination లో. డీటెయిల్స్ అన్ని ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, అర్థమయ్యాయి కదా. ఎవరైనా కొత్తగా చూసే సిస్టర్స్ ఉంటే కనుక మీ నంబర్ నుంచి ఇక్కడ ఉన్న నంబర్స్ లో ఏదైనా నంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా నంబర్ని మీరు యాడ్ చేసుకోండి, మీ నంబర్ని కూడా మేము యాడ్ చేసుకుంటాం. Okay, love you all, thank you.